A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలని కానీ ఎలాంటి యంత్ర పరికరాలను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. ఈరోజు మీకోసం Honda Shine S P one twenty five C C బండి అమ్మకానికి కలదు. బండి యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండు ఎండింగ్కు చెందింది, డిసెంబర్. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. బండి యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు పదమూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి మాత్రం మంచి న్యూ కండిషన్లోనే ఉంది. బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క విలేజ్ చూసుకున్నట్టయితే గొడ్డుమారి విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే డెబ్బై ఐదు వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది. మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా బండి అనేది తీసుకుంటే కింద title and description owner number ఇవ్వడం జరుగుతుంది. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. బండి అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.